ఫైవ్ సిటీ న్యూస్ కు స్వాగతం.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు మునగనూరు బ్యాంక్ కాలనీలో ఫేజ్ టూలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శాగంటి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. పంతు నాయక్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాలు నాయక్, కాలనీ వాసులు Prabhakar, Mahesh, Srikar, J Sai, J Suresh, R Dhanush, V Paramesh, V Rambabu, R Motilal, Praveen, Baburao, B Santosh, R Vinod, K Lakshman, M Satish, K Kasna, R Ravinder పాల్గొన్నారు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మునగనూరు ఎస్బిహెచ్ కాలనీ ఫేజ్ టూలో అందరం కాలనీవాసులు అందరూ కలిసి ఘనంగా గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరిగింది. కావున మన దేశానికి ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసిన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ భారీ ఎత్తున జరుపుకోవాలని అందరికీ ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫస్ట్గా అందరికీ. ఈరోజు మనం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని చేసుకుంటున్నాం అంటే అది అంబేద్కర్ గారి వల్లనే. మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చినప్పటికి కూడా మనకంటూ ఒక సొంత రాజ్యాంగం లేకపోవడం వల్ల మనల్ని బ్రిటిష్ వాళ్ళు అప్పట్లో ఎంతో హింసించేది, ఎన్నో బాధలకు చేసే చేసేది. అప్పటికి మనం మన స్వాతంత్ర సమర యోధులు కానీ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసి ఎంతో కష్టపడి దాన్ని మనకు నైన్టీన్ ఫిఫ్టీలో అమలు చేశారు. అది నైన్టీన్ థర్టీలో రావాల్సింది, అప్పుడు బ్రిటిష్ వాళ్ళు రాకుండా ఆపేసి దాన్ని అప్పుడు మనకు వచ్చేదాన్ని కూడా వాళ్ళు రాకుండా చేశారు. తర్వాత మనం ఎంతో కష్టపడడం వల్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ తర్వాత మనకు నైన్టీన్ ఫిఫ్టీలో దాన్ని అమలు చేశారు. మనకు నవంబర్లో రావాల్సింది అప్పటి నుండి వాళ్ళు జరుపుకుంటూ తర్వాత మనకు జనవరి ట్వంటీ సిక్స్ నైన్టీన్ ఫిఫ్టీలో మనకు రాజ్యాంగం అమలు చేశారు. అప్పటి నుండి మనం స్వా గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం అప్పటి నుండి. ఇప్పుడు డెబ్బై ఏడో మళ్ళీ ఒకసారి అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మునగనూరు గ్రామ ప్రజలకందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు జనవరి ఇరవై ఆరు డెబ్బై ఏడవ గణతంత్ర గణతంత్ర దినోత్సవం జరపడానికి మన మునగనూరు బ్యాంక్ కాలనీ ఫెజ్ two colony వాసులం అందరం కలిసి ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, ఘనంగా జెండా ఎగరవేయడం జరిగింది. కనుక మనకు అంబేద్కర్ గారు బానిస బ్రతుకులో నుంచి ఆ స్వేచ్ఛమైన బ్రతుకు మనకు అంబే అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన రాజ్యాంగం రాసి, అటు సందర్భంగా కాలనీ వాసులమే కాకుండా ప్రపంచమంతా, రాష్ట్రమంతా ఉత్సాహంగా, సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరిపించుకోవాలని మనవి చేస్తూ.
జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల గంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష మాగే గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ హే. జయ బోలో భారత్ మాతా की జై. జై బోలో స్వాతంత్ర.